యూట్యూబ్ ప్రజలకు నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఒక కొత్త మొక్కను పరిచయం చేయబోతున్నాను. మునుగూరు కాయ మొక్కతోటే ఒరిజినల్ మరుగుమందు అనేది తయారు చేస్తారు. ఈ మరుగుమందు అనేది చాలా పవిత్రమైనది. ఇది మంచి కొరకే వాడాలి, చెడు కొరకు ఉపయోగించకూడదు. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ మనుగూరు మొక్క అనేది చాలా పవిత్రమైనది. విడిపోయిన భార్యాభర్తలు కానీ, లవర్ల సమస్య కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్య కానీ, ఎటువంటి సమస్యలున్నా, సపోజ్ అన్నతమ్ముల మధ్య సమస్య కానీ, ఎవరికైనా మీరు కోరుకున్న వ్యక్తులకి ఈ మరుగు మనుగు మందులో ఆ కాయ, ఆ యొక్క ఏర్లు, ఆకులతోటి, ఆ పూలతోటి ఒక్కసారి మరుగుమందని తయారు చేసి పెట్టామనుకోండి, ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై నాలుగు గంటల్లోనే ఎవరైనా సరే మీ వెనుక కుక్క పిల్లలాగా తిరగాల్సిందే. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్. కావాల్సిన వారు ఫోన్ చేసి గురువుగారి నెంబర్కి తీసుకోగలరు. ధన్యవాదములు.